అందరికీ నమస్కారం జూలై ఇరవై నాలుగు ఆషాఢ అమావాస్య చాలా శక్తివంతమైనది ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ బాక్స్లో చేసి రే తప్పకుండా కామెంట్ చేయండి మన జ్యోతిష్య శాస్త్రంలో అమావాస్యకు చాలా విశిష్టత ఉంటుంది అయితే ఈ నెల జూలై ఇరవై నాలుగవ తేదీన గురువారం నాడు ఆషాఢ అమావాస్య ఏర్పడింది ఆషాఢ అమావాస్య పూర్తయిన తర్వాత జూలై ఇరవై ఐదు నుండి శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది జూలై ఇరవై ఐదున శ్రావణ మాసం ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడు వరకు ఉంటుంది శ్రావణ మాసానికి ముందు ఏర్పడే అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది జూలై ఇరవై నాలుగు ఆషాఢ అమావాస్య రోజున కొన్ని నియమాలను పాటిస్తే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు సమృద్ధిగా వెలువరుస్తాయి ఈ ఆషాఢ అమావాస్యతో ఆషాఢ మాసం ముగిసిపోతుంది కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది ఈ రోజున చేసే లక్ష్మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున ప్రతి ఒక్కరు తలస్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఐదు వద్దలతో దీపాన్ని వెలిగించండి మీ ఇంటిపై ఎల్లవేళల లక్ష్మీ కటాక్షం ఉంటుంది ఆకస్మిక లాభాలు చేకూరుతాయి ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ నశిస్తాయి ఇక అన్నిటికన్నా ముఖ్యంగా అమావాస్య నాడు గుమ్మడికాయలు కట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచిది లక్ష్మి స్వరూపమైన గుమ్మడికాయ తెచ్చుకొని గుమ్మడికాయకు కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి కట్టుకొని ధూపం వేయండి అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే కాలభైరవుడు మీ ఇంటిని రక్షిస్తాడు అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది ఇక మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది అదేవిధంగా కటిక పేదరికంతో బాధపడేవారు అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ళు పూను మూటలా కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి ఇక మీ ఇంటి పేదరికం తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఈ ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించడానికి సాయంత్రం సమయంలో మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు రెండు దీపాలను వెలిగించండి ఇంటి తలుపులను తెరిచి ఉంచాలి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది తద్వారా మీ కుటుంబానికి సరిసంపదలు కలుగుతాయి ఈ అమావాస్య రోజున రావి చెట్టును పూజించిన వారికి ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి ఈ ఆషాఢ అమావాస్య రోజున పెళ్ళైన మహిళలు తప్పనిసరిగా రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి ఇక మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది రావి చెట్టు కింద రెండు దీపాలను వెలిగిస్తే అపారమైన సరి సంపదలు కలుగుతాయి పితృదోషాలన్నీ తొలగిపోయి దేవతల అనుగ్రహాన్ని సులభంగా మీరు పొందవచ్చు అదేవిధంగా మీ ఇంటి సింహ ద్వారానికి కొన్ని రావి ఆకులను కట్టుకోండి మీ ఇంటికి ఉన్న గ్రహపీఠాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి ఐశ్వర్యం కలిసి వస్తుంది నిర్దిష్ట సమస్యలు అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా రాళ్ళు ఉప్పుతో దిష్టి తీసుకోండి అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి ముఖ్యంగా ఈ ఆషాఢ అమావాస్య నాడు గోమాతను పూజించిన వారికి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి గోవుకు ప్రదక్షిణలు చేసి గోవుకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ జీవితంలో గొప్ప స్థాయికి మీరు ఎదుగుతారు ఇక కుజ దోషాలతో బాధపడేవారు పెళ్లి సంబంధాలు కుదరకపోయినా భార్య భర్తల మంది గొడవలు ఉన్నవారు ఆవుకు బెల్లం తినిపించండి మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ అమావాస్య రోజున నువ్వులను తినండి మంచి ఆరోగ్యం మీకు లభిస్తుంది అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఆషాఢ అమావాస్య రోజున కాఫీకి నల్ల దారాన్ని కట్టుకుంటే చాలా మంచిది ఆడవాళ్ళు ఎడమకాలకి మగవాళ్ళు కుడికాయలకి మీ జీవితంలో ఎన్ని ఉన్నా సరే కట్టుకోవాలి అమావాస్య రోజున అన్నదారం కట్టుకుంటే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరు కాలికి అన్నదారాన్ని కట్టుకోండి అదేవిధంగా అమావాస్య రోజున కాకి ఆహారం పెడితే చాలా మంచిది ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది అలాగే ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాని పొగను వేసుకోండి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది అలాగే మానసిక ప్రశాంతతను కోరుకునేవారు ఈ ఆషాఢ అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలతో అభిషేకం చేయండి మీకు ఎలాంటి భయాలు లేకుండా మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది విపరీతమైన డబ్బు సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారందరూ ఈ ఆషాఢ అమావాస్య రోజున తప్పనిసరిగా గాయత్రి మంత్రాన్ని చదవండి డబ్బు సమస్యలు తొలి మీ కనక వర్షం గుర్త నిండిపోతుంది అమ్మవారికి ప్రీతికరమైన ఈ ఆహాడు అమావాస్య నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి పెరగన్నంను నైవేద్యంగా సమర్పించండి మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి అలాగే అమ్మవారికి నిమ్మకాయ దండను సమర్పిస్తే మీ ఇంటి శ్రేయస్సు మెరుగుపడుతుంది మన హిందూ సంప్రదాయాలలో బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బీరువా పైన స్వస్తి గుర్తును వేసి మీ బీరువాలో ఒక ఎరుపు వస్త్రాన్ని పెట్టుకోండి ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది ఆషాఢ అమావాస్య నాడు బియ్యం గోధుమలు అలాగే చీపురు ఈ మూడు వస్తువులను అస్సలు కొనకూడదు అమావాస్య రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకొని స్నానాన్ని చేయండి జాతి జాతక దోషాలన్నీ తొలగిపోతాయి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తల స్నానం చేయాలి అమావాస్య రోజున తల స్నానం చేయకపోతే మిమ్మల్ని దురదృష్టం పెట్టాడుతుంది ఇక ఈ ఆషాఢ అమావాస్య నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె రాయకూడదు ఆషాఢ అమావాస్య నాడు మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు అలాగే భార్యాభర్తలు దూరంగా ఉండాలి అమావాస్య రోజున మాంసాహారాన్ని అసలు తినకూడదు అలాగే కొత్త వస్త్రాలను ధరించకూడదు కొత్త పనులు కూడా ప్రారంభించకూడదు అమావాస్య రోజున గడ్డం తీసుకోకూడదు అలాగే చుట్టూ కత్తిరించడం గోళ్ళు కత్తిరించడం చేయకూడదు అమావాస్య నాడు పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు అమావాస్య రోజున కోపం తెచ్చుకోకూడదు అలాగే ఇతరులతో గొడవలు పడకూడదు ఇక అమావాస్య రోజున రాత్రి సమయంలో చిన్నపిల్లలను బయటకి తీసుక రాకూడదు లేదంటే చిడ శక్తులు ఆకర్షిస్తాయి అమావాస్య రోజున దూర ప్రయాణాలు చేయకండి మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది ఈ రోజున నదిలో స్నానం చేస్తే విశేషమైన పుణ్య లభిస్తుంది అలాగే పేదలకు దానం చేస్తే మీ పూర్వీకులు ప్రసన్నులై వారి ఆశస్సులు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి అదేవిధంగా ఈ అమావాస్య నాడు మీ పూర్వీకులకు తర్పణాలు వదలడం పిండ ప్రధానాలు చేయడం ద్వారా పితృదేవతలకు మోక్షం లభిస్తుందని విశ్వాసం అమావాస్యను పితృదేవతలకు అంకితం చేస్తారు ఈ పవిత్రమైన అమావాస్య నాడు పితృదేవతలను పూజిస్తే మీ ఏడు తరాల వారికి ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో చేసి రామని తప్పకుండా కామెంట్ చేయండి